Hello friends, welcome to tractor Vihari. Friends, ఈరోజు వీడియోలో మనము అన్నపూర్ణ ఆగ్రో ఇండస్ట్రీస్ తరపు నుంచి ఇప్పటికే ఎన్నో రకాల ట్రాక్టర్ మౌంటెడ్ స్ప్రేయర్స్ తయారు చేసి ఆంధ్ర, తెలంగాణ, కర్ణాటక, మహారాష్ట్రలోని ఎన్నో ప్రాంతాలకు హోమ్ డెలివరీ సదుపాయం కల్పిస్తున్నారు. ఇప్పుడు కూడా అదే ఆఫర్లో, హోమ్ డెలివరీ సదుపాయం ఆఫర్లో మీకు ట్రాక్టర్ మౌంటెడ్ బూమ్ స్ప్రేయర్ అనేది సెట్టింగ్ చేసి ఆంధ్ర, తెలంగాణ, కర్ణాటక, మహారాష్ట్రలోని ఏ ప్రాంతానికైనా మనము హోమ్ డెలివరీ సదుపాయం అనేది ఇప్పుడు కూడా అవైలబుల్లో ఉంది. ఈ ట్రాక్టర్ మౌంటెడ్ బూమ్ స్ప్రేయర్లో మనకు ట్రాక్టర్ వెనకాల వచ్చేసి మీకు మూడు విధాలుగా, అంటే బూమ్ స్ప్రేయర్ అనేది ఇరవై నాలుగు ఫీట్లు కానీ, ఇరవై ఆరు ఫీట్లు కానీ, ముప్పై ఫీట్లు కానీ ఈ వెడల్పులో ఉండే బూమ్ రాడ్ అనేది సెట్ చేసి నాజల్ సిస్టమ్ తోటి అమర్చడం జరుగుతుంది. ఈ బూమ్ రాడ్కి వచ్చే నాజల్స్ కూడా మంచి క్వాలిటీ నాజల్స్ తోటి అమర్చడం జరుగుతుంది. దీంతోపాటు మీకు వెనకాల వచ్చే వైపర్ సిస్టమ్ కూడా ఎలాంటి బ్యాటరీ కనెక్షన్ కానీ లేదంటే గేర్ సిస్టమ్ తోటి కానీ లేకుండా పుల్లి బెల్ట్ సాయంతో మాత్రమే, అంటే రైతులకు మెయింటెనెన్స్ ఫ్రీ. రైతులకు వర్షాకాలంలో కానీ ఎండాకాలంలో కానీ బురద పొలాల్లో కానీ తీసుకెళ్ళినప్పుడు ఎలాంటి మెయింటెనెన్స్ లేకుండా ఈ ట్రాక్టర్ మౌంటెడ్ స్ప్రేయర్స్ కొనుగోలు చేసిన రైతులకు ఎలాంటి ఇబ్బంది కలగకుండా మెయింటెనెన్స్ ఫ్రీ అనే ఉద్దేశంతో ఈ ట్రాక్టర్ మౌంటెడ్ స్ప్రేయర్స్ అనేవి తయారు చేయడం జరుగుతుంది. ఇలానే మీకు ఈ త్రీ ఇన్ వన్ బూమ్ స్ప్రేయర్లో మీకు ట్రాక్టర్ మౌంటెడ్గా మీకు రీల్ అనేది ఉంటుంది. ఈ రీల్లో మీకు మూడు వందల మీటర్ల పైప్ కానీ, నాలుగు వందల మీటర్ల పైప్ కానీ, ఐదు వందల మీటర్ల పైప్ కానీ రైతులకు నచ్చిన విధంగా తయారు చేసి మీకు ఇవ్వడం జరుగుతుంది మంచి క్వాలిటీలో. ఈ ట్రాక్టర్ మౌంటెడ్ బూమ్ స్ప్రేయర్లో మనకు ఈ మూడు వందల మీటర్లు కానీ, నాలుగు వందల మీటర్లు కానీ, ఐదు వందల మీటర్లు కానీ దూరం తీసుకెళ్ళి స్ప్రేయింగ్ చేసుకున్న తర్వాత రైతులు మీరు పైప్ అనేది కష్టపడి చుట్టాల్సిన అవసరం అనేది లేదు. ఇక్కడ ఉండే లెగ్ పెడల్ సిస్టమ్ తోటి జస్ట్ లెగ్ పెడల్ మీద కాలు పెడితే చాలు, పైప్ అనేది కూడా ఆటోమేటిక్గా దానంతకదే చుట్టేసుకుంటుంది. ఈ సిస్టమ్ తోటి రైతులు తేలికగా పైప్ అనేది చుట్టేసుకోవచ్చు. ఈ ట్రాక్టర్ మౌంటెడ్ స్ప్రేయర్స్లో మనం వాడే పైప్ కూడా టెన్ ఎంఎం హెచ్డిపి పైప్ అనేది వాడటం జరుగుతుంది. ఈ టెన్ ఎంఎం హెచ్డిపి పైప్ సాయంతో మూడు వందల మీటర్లు కానీ, నాలుగు వందల మీటర్లు కానీ, ఐదు వందల మీటర్లు కానీ దూరం తీసుకెళ్ళి స్ప్రేయింగ్ చేసేటప్పుడు ప్రెషర్ అనేది అధికంగా రావడం ద్వారా పని కూడా త్వరగా పూర్తవుతుంది. మీకు బయట మార్కెట్లో ఎయిట్ ఎంఎం పైప్ వాటర్ వాడటం ద్వారా ఎయిట్ ఎంఎం పైప్లో మనము ప్రెషర్ అనేది చాలా తక్కువగా రావడం ద్వారా పని కూడా లేట్ అవుతుంది. దీని ద్వారా రైతులకు చాలా సమయం అనేది వృధా కావడం జరుగుతుంది. అలాగే చేతులు కూడా చాలా లాగుతాయి. రైతులకు ముఖ్య గమనిక ఏంటంటే మీకు మార్కెట్లో ఎన్నో రకాల ట్రాక్టర్ మౌంటెడ్ స్ప్రేయర్స్ అనేవి అవైలబుల్లో ఉన్నాయి. అలాగే మీకు యూట్యూబ్లో ఎన్నో సెర్చ్ చేస్తే మీకు ఎన్నో రకాల వీడియోస్ అనేవి అగ్గుపడతానే ఉన్నాయి.
కానీ నేను అన్నపూర్ణ ఆగ్రో ఇండస్ట్రీస్ నుంచి ఎందుకు నేను రికమెండ్ చేస్తాను అంటే, అన్నపూర్ణ ఆగ్రో ఇండస్ట్రీస్లో మీకు ఎన్నో రకాల ట్రాక్టర్ మౌంటెడ్ స్ప్రేయర్స్ అనేవి ఇప్పటికే తయారు చేసి ఆంధ్ర, తెలంగాణ, కర్ణాటక, మహారాష్ట్రలోని ఇప్పటికే ఎన్నో ప్రాంతాలకు మనము హోమ్ డెలివరీ సదుపాయం అనేది కల్పిస్తున్నారు. అన్నపూర్ణ ఆగ్రో ఇండస్ట్రీస్లో మీకు ప్రత్యేకత ఏంటంటే మనకు వచ్చే పైప్ అనేది టెన్ ఎంఎం పైప్ రావడం జరుగుతుంది. అది కూడా హెచ్డిపి పైప్ అనేది. దాంతోపాటు మీకు ఐదు వందల లీటర్ల ట్యాంక్ బరువు మోయడానికి ఉండే ఫ్రేమ్ అనేది మెయిన్గా ఇక్కడ ఇంపార్టెంట్. ఈ ఐదు వందల లీటర్ల ట్యాంక్ బరువు మొయ్యాలంటే మెయిన్ ఇంపార్టెంట్ ఇక్కడ ఐరన్ ఫ్రేమే. ఐరన్ ఫ్రేమ్ అనేది మన అన్నపూర్ణ ఆగ్రో ఇండస్ట్రీస్లో ఐఎస్ఐ మార్కున్న ఐరన్ ఫ్రేమ్ అనేది మనం వాడటం జరుగుతుంది. దీంతోపాటు మనము ఐరన్ ఫ్రేమ్కి కొట్టే వెల్డింగ్ కూడా మిగ్ వెల్డింగ్ అంటే కాపర్ వెల్డింగ్ అనేది చేయడం జరుగుతుంది. నార్మల్గా వెల్డింగ్ షాప్లో కొట్టే పుల్ల వెల్డింగ్ చేయడం ద్వారా ఐరన్ ఫ్రేమ్ అనేది మాటి మాటికి వెల్డింగ్ ఊసిపోవడం కానీ, మాటి మాటికి రైతులు వెల్డింగ్ షాప్ దగ్గరికి వెళ్ళి మళ్ళీ వెల్డింగ్ మళ్ళీ వెల్డింగ్ కొట్టుకు కొట్టించుకోవడం ద్వారా ఫ్రేమ్ కూడా దెబ్బతింటుంది. దీన్ని మనము గమనించి ఐరన్ ఫ్రేమ్కి కొట్టే వెల్డింగ్ అనేది మనము మిగ్ వెల్డింగ్ చేయడం ద్వారా రైతులకు ఇబ్బంది లేకుండా రైతులు ట్రాక్టర్ గుంతలలో తీసుకెళ్ళినప్పుడు కూడా ట్యాంక్ బరువు మోసే ఐరన్ ఫ్రేమ్ అనేది విరిగిపోవడం కానీ లేదా బెండు కావడం కానీ మన అన్నపూర్ణ ఆగ్రో ఇండస్ట్రీస్లో తయారు చేసే ట్రాక్టర్ మౌంటెడ్ స్ప్రేయర్స్లో జరగదు. ఒకవేళ మీరు కనుక ట్రాక్టర్ మౌంటెడ్ స్ప్రేయర్స్ కొనుగోలు చేసే ఉద్దేశంలో కనుక ఆలోచనలో కనుక ఉంటే మాత్రం ఖచ్చితంగా అన్నపూర్ణ ఆగ్రో ఇండస్ట్రీస్లో మాత్రమే ట్రాక్టర్ మౌంటెడ్ స్ప్రేయర్స్ అనేవి కొనుగోలు చేయండి. ఎందుకంటే మనకు మోటార్ సామర్థ్యం కానీ, పైపు సామర్థ్యం కానీ, ట్యాంక్ సామర్థ్యం కానీ, అలానే ట్యాంక్ బరువు మోసే ఐరన్ ఫ్రేమ్ సామర్థ్యం కూడా మన అన్నపూర్ణ ఆగ్రో ఇండస్ట్రీస్లో మాత్రమే ఇంత మంచి క్వాలిటీ గల ట్రాక్టర్ మౌంటెడ్ స్ప్రేయర్స్ అనేవి తయారు చేసి మీకు డెలివరీ హోమ్ డెలివరీ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఒకవేళ మీరు కనుక ట్రాక్టర్ మౌంటెడ్ స్ప్రేయర్స్ కొనుగోలు చేయాలి అనేది ఉద్దేశంలో కనుక ఉంటే మాత్రం మీకు స్క్రీన్పై కనబడే ఫోన్ నెంబర్స్కి కాల్ చేసి సంప్రదించవచ్చు. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన TractorVihari ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ధన్యవాదాలు.